Hi sister, what what is your name?
hi అన్నయ్య, Hema Srilekha.
ఓ అంత పెద్ద నేమా? ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
ఎవరైనా రావచ్చు, ఎవరు వచ్చినా పర్లేదు. కాకపోతే chandrababu లేదా janasena వీళ్ళిద్దరు ఎవరైనా వస్తే బాగుంటది అని. ఎందుకంటే చంద్ర నా jagan ని చూసేసాం కాబట్టి వాళ్ళిద్దరిది వస్తే చూడాలని ఉంది. ఒక pawan kalyan వచ్చినా చూడొచ్చు, కానీ హీరోగా ఎక్కువ ఫేమస్ అవుతాడు కాబట్టి ఒకవేళ వచ్చినా పర్లేదు, రాపోయినా ఏం కాదు. chandrababu వస్తే మళ్ళీ ఇంకొకసారి ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటది కాబట్టి రావాలనుకుంటున్నాను.
chandrababu గారి పైన మీకు ఎందుకు నమ్మకం?
అంటే చేసిన హెల్ప్స్ కొంచెం పర్ఫెక్ట్ గా చేశాడు, కొంచెం తప్పులు చేసినా సరే కొంచెం పర్ఫెక్ట్ గా చేశాడు కాబట్టి వస్తే ఇంకొక ఛాన్స్ ఇచ్చినట్టుండే. తప్పు చేసిన వాళ్ళందరికీ ఒకే ఛాన్స్ అని లేకుండా ఇంకొక ఛాన్స్ ఇస్తే బాగుంటది కాబట్టి వస్తే బాగుండు అన్న దాని మీద రావాలనుకుంటున్నాను.
ఓకే, అండ్ నారా బ్రాహ్మణి గారు బిజినెస్ చూసుకుంటే నెంబర్ వన్ గా లేడీగా నిలబడింది ఆ, నా ఒక నారా ఫ్యామిలీలో. బట్ పొలిటికల్ గా వస్తే మీకు ఎలా అనిపిస్తుంది? ఆవిడ గురించి ఏం చెప్తారు?
తను చాలా ధైర్యవంతురాలు అన్న, తను వచ్చినా కూడా బాగుంటది. తను ఒక్కటే వాళ్ళ మామయ్య కోసం అలా స్టాండ్ తీసుకోవడం ఇంకా బాగుంది. అలాంటి ధైర్యవంతులు తను వస్తే ఏంటంటే ఇంకా లేడీస్ కి ఎక్కువ ఇన్స్పిరేషన్ గా ఉంటది, మోటివేషన్ గా ఉంటది. అంత ధైర్యంగా ముందుకు రావచ్చు, ఏదైనా చేయగలగచ్చు అనే కాన్ఫిడెన్స్ వచ్చింది. తను వస్తే బాగుంటది.
chandrababu గారి నాయుడు గారి తనయుడు nara lokesh గారు అంటే ఆయన ఎక్కడో బాగా చదువుకున్నాడు, ఒక ఆస్ట్రేలియా I mean అమెరికాలలో అక్కడ బాగా చదువుకున్నాడు. బట్ ఇండియాకి వచ్చారు, telugu మాట్లాడడం రాదన్నారు, కానీ లక్షల మంది వస్తున్నారు ఇప్పుడు ఆయన దగ్గరికి. పాదయాత్ర మూడు వేల కిలోమీటర్లు నడిచారు. ఎలా అనిపిస్తుంది మీకు అసలు?
అంటే తండ్రిని మించిన కొడుకు అంటారు కాబట్టి తండ్రి ఏది ఏ దారిలో వెళ్తే ఆ దారిలో వెళ్ళాలి అనుకుని అంత చదువుకున్నా సరే మళ్ళీ అదే దారిలో వెళ్దామని చెప్పి సొంత ఊరికి వచ్చి నిలబడ్డాడు కాబట్టి గ్రేటే.
హిందూపూర్ కింగ్ బాలయ్య ఎలాంటి మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు ఈసారి?
ఎక్కువే వచ్చింది అనుకుంటున్నా, మరి తెలీదు జనాలు బట్టి, వాళ్ళు చేసే మంచి దాన్ని బట్టి, జనాలు బట్టి, వాళ్ళ ఒపీనియన్ బట్టి ఏదైనా జరిగిద్ది.
chandrababu jagan ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
chandrababu.
ఓకే, మీ ఓటు ఎవరికి?
నాకు ఇంకా ఓటు రాలేదన్నా, వస్తే నేను చెప్తాను.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
రోజా తను కూడా కష్టపడుతుంది, తన తన వేలో తను బాగానే వెళ్తుంది, తన తప్పనే ఏమి లేదు, తన పని అనేది కరెక్ట్ గా చేస్తుంది కాబట్టి ఏం తప్పుగా ఏం లేదు.
Thank you.